Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన మరియు అరుదైన నాణెం గురించి మాట్లాడుకుందాం. అది ఐదు రూపాయల ఇందిరాగాంధీ నాణెం. ఈ నాణెం గురించి మీరు ఎన్నో విన్నారు, కానీ దాని విలువ గురించి మీరు తెలుసుకుంటే చాలా ఆశ్చర్యపోతారు. ఈ ఐదు రూపాయల నాణెం ఇప్పుడు రెండు కోట్ల వరకు విలువ కలిగి ఉంది. అవును, మీరు సరిగ్గా విన్నారు. ఈ నాణెం ఇప్పుడు అనేక వేల రూపాయలు విలువ కలిగి ఉంది. కానీ ఎందుకు ఎందుకు ఈ నాణెం ఇంత విలువగా మారింది? దీని ఆర్థిక ప్రాముఖ్యత ఏంటి? ఇవి అంతా కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మనకు తెలుసు, ఐదు రూపాయల నాణెం భారతదేశం నుంచి విడుదలైన ఒక సాధారణ నాణెం. కానీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన ఐదు రూపాయల ఇందిరాగాంధీ నాణెం ప్రత్యేకంగా ఉంది. ఈ నాణెం ఈ నాణెం మీద ఇందిరాగాంధీ గారి చిత్రాన్ని ప్రదర్శిస్తారు. ఇది ఆమె భారతదేశం కోసం చేసిన అద్భుతమైన సేవలను గుర్తు చేస్తుంది. ఆ సమయానికి ఈ నాణెం సాదాసీదా బాట్ల నుంచి వేరేలా ఉండటం లేదు, కానీ మరింత అరుదైన, ప్రత్యేకమైన, ముఖ్యమైన నాణెం తయారైంది. ఈ ఐదు రూపాయల ఇందిరాగాంధీ నాణెం ఎందుకంత విలువైనదిగా మారింది అంటే, మొదటగా అది చాలా అరుదైనది. ఈ నాణెం పెద్ద ఎత్తున ప్రచారం చేయలేదు. కొన్ని సంవత్సరాలు మాత్రమే మార్కెట్లో ఉన్నప్పటికీ ఆ సమయంలో దాన్ని ఎక్కువగా సేకరించడం జరిగింది. పది లక్షల మందికి పైగా ఈ నాణెం సేకరించబడింది. కానీ ఇప్పుడు అది చాలా అరుదైనది. ఈ నాణెం ఇప్పుడు మార్కెట్లో ఒక పెద్ద ఉత్పత్తిగా మారింది. మరొక కారణం, ఇది ఒక పెద్ద భారతదేశ చరిత్రలో భాగం. ఇందిరాగాంధీ గారి స్వాతంత్ర పోరాటం, ఆమె రాజకీయ మార్పులు, ఈ దేశానికి చేసిన సేవలను గుర్తించే ఒక ప్రతీకగా ఈ నాణెం నిలుస్తోంది. కేవలం ఒక నాణెం కాదు, ఇది భారతదేశ చరిత్రలో ముద్ర వేసిన వ్యక్తిని ప్రదర్శిస్తుంది. వ్యాప్తంగా ప్రాచుర్యం పొందింది. కానీ అది విడుదల సమయంలో చాలా నిడివి లేదు. అలాగే ఈ నాణెం డిమాండ్ పెరిగింది మరియు కొన్ని క్లస్టర్లు ప్రత్యేకంగా నాణెం సేకరించేవారు దీన్ని అధిక ధరలకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ నాణెం చాలా అరుదుగా దొరుకుతుంది కాబట్టి దీన్ని సేకరించేవారు దీని ధరను పెంచడానికి సహకరించారు. ప్రస్తుతం ఈ ఐదు రూపాయల నాణెం దాదాపు రెండు కోట్ల విలువ ఉందని చెప్పడమే కాదు, నిజంగా ఈ నాణెం సంపూర్ణ భారతదేశం యొక్క ఆర్థిక రాజకీయ చరిత్రకు ముద్ర వేసిన గొప్ప కృషి కావడం వలన దీనికి అర్థం, గొప్పతనం ఉంది. కాబట్టి మీరు కూడా ఈ ఐదు రూపాయల ఇందిరాగాంధీ నాణెం మీ దగ్గర ఉందా లేదా తనిఖీ చేయండి. ఎవరికి తెలిసి మీ దగ్గర ఉన్న ఏ నాణెం కూడా అద్భుతమైన విలువ కలిగి ఉండొచ్చు. సేకరణ చేస్తే మీరు అద్భుతమైన మనోహరమైన వారసత్వం పొందినట్లే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.